Hello viewers, I'm Doctor Nithesha from Mahabubnagar. ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చిందని కంగారు పడుతుంటారు కదా, ఈ ట్యూబ్లో ప్రెగ్నెన్సీ రావడానికి గల కారణాలు ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమైనా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ చేయించుకున్నారా? అండ్ సెకండ్, మీకు ఒకవేళ గర్భసంచికి పిఐడి అనే ఇన్ఫెక్షన్స్ ఏమైనా సోకాయా? గర్భసంచి మూతికి సర్విసైటిస్ అనే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా? ఇంకా మీకు ఒకవేళ అన్వాంటెడ్ కిడ్ అంటే ఇంతకు ముందు అబార్షన్స్ ఏమైనా చేయించుకున్నారా? వీటికి గల కారణాలకి ట్యూబ్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. ట్యూబ్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కొంతమందికి అది రప్చర్ అవ్వకుండా ఉంటుంది, కొంతమందికి రప్చర్ అయిపోతుంది. రప్చర్ అవ్వకుండా ఉండే ట్యూబ్ ప్రెగ్నెన్సీకి యూజువలీ మందులతోన పోవటం అనేది ఈజీగా చేయొచ్చు. కానీ రప్చర్ అయిన ప్రెగ్నెన్సీని మాత్రం ఖచ్చితంగా ఇదొక ఎమర్జెన్సీ కేస్. అంటే మీకు పల్స్ రేట్ కానీ మీ బీపీ కానీ చాలా చేంజ్ అయిపోతాయి, బీపీ చాలా లో అయిపోయి షాక్లోకి వెళ్ళిపోతారు. అండ్ పేషెంట్కి అప్పుడప్పుడు 2-3 రక్తం బాటిల్స్ కూడా ఎక్కించాల్సిన పరిస్థితి రావచ్చు. అండ్ ఇది వెంటనే సర్జరీ చేసి తల్లి ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ ట్యూబ్ ప్రెగ్నెన్సీ ఒకవేళ మీకు వచ్చినట్టయితే వెంటనే దాని సైజ్ ఏంటి అండ్ దానికి సంబంధించిన కారణం ఏంటి, దాన్ని ఎలాగ సాల్వ్ చేసుకోవాలని వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.